కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బీర్కూరు మండల కేంద్రంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం రోజున విద్యార్థులకు ఏకరూప దుస్తులను, పుస్తకాలను పంపిణీ చేశారు. వాటిని పంపిణీ చేసిన కార్యక్రమంలో H M Venkanna, chairman Padma, M E O Nageswararao, M P P Raghu, Congress నాయకులు బసవరాజ్తో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అభిషేక్ శర్మ. మేము మేము
అయిపోయింది.
ఒక మొగల్లో ఇచ్చిందిరా. అక్క తీసుకుంది, నీకు వచ్చింటే అక్క తీసుకుంది.
తాత.
ఇట్లా అంగట్లేదు అలా లెక్క.
అందరూ ఒక వేదిక మీద రావడం సంతోషం. మా పాఠశాల విద్యార్థులకు దుస్తులు అందజేసినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. సో ఈ పాఠశాల అభివృద్ధికి మీరు కృషి చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ క్రమంలో ఇటీవల బదిలీ అయి.